హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో పార్టీ నేతలు. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నలుగురికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళి, కాంగ్రెస్ సీనియర్ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు ధర్మపురి శ్రీనివాస్ డెబ్బై ఆరు కన్నుమూశారు. హైదరాబాద్లోని తన నివాసంలో తెల్లవారుజామున మూడు గంటలకైనా తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గుండెపోటుతో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన డిఎస్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ఉమ్మడి ఏపీలో మంత్రిగా, పీసీసీ చీఫ్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పీసీసీ చీఫ్గా ఉన్నారు. వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా ఆయన పనిచేశారు. డిఎస్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ బీజేపీ తరఫున నిజామాబాద్ ఎంపీగా గెలిచారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. డిఎస్ మృతితో తెలంగాణ రాజకీయ వర్గాల్లో విషాదం నెలకొంది. ఆయన మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. హైదరాబాద్ నివాసంలో డిఎస్ పార్థివ దేహాన్ని ఉంచారు. కడసారి చూసేందుకు డిఎస్ నివాసానికి కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు చేరుకున్నారు. సాయంత్రం నిజామాబాద్ ప్రగతి నగర్లోని నివాసానికి డిఎస్ పార్థివ దేహం తరలించనున్నారు. రేపు ఉదయం నిజామాబాద్లో డిఎస్ అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.